Jagan ఖాతాలో మరో కుంభకోణం, అది కూడా వాలంటీర్లకు సంబంధించి. వాలంటీర్లకు శిక్షణ పేరుతో దాదాపు 4 ఏళ్లలో 274 కోట్ల రూపాయలు కొట్టేశారట. ఇది తాజాగా ఆంధ్రజ్యోతి తెర మీదకు తీసుకొచ్చింది. అంటే వీళ్ళు చెప్తున్నది ఏంటంటే వాలంటీర్లకు శిక్షణ ఇస్తాము అని చెప్పి అప్పట్లో రామ్ ఇన్ఫోకు 4 ఏళ్లలో 274 కోట్ల రూపాయలు చెల్లించారట. కానీ వాలంటీర్లకు అసలు శిక్షణ ఇవ్వలేదంట రామ్ ఇన్ఫో. సో ఆ సొమ్ములు ఎక్కడికి వెళ్ళినట్లు, ఎందుకు చెల్లించినట్టు అనేది, అయితే పరోక్షంగా శిక్షణ ఇచ్చిన ఐప్యాక్కు ఈ డబ్బులు చేరినాయి అనే కూడా బలమైన ఆరోపణలు అయితే ఉన్నాయట. ఏది ఏమైనా Jagan జమానాలో ప్రజలకు సేవ పేరిట తీసుకొచ్చిన వాలంటీర్ వ్యవస్థ వైసీపీకి ఉపయోగపడితే వాలంటీర్లకు శిక్షణ పేరిట అస్మదీయులకు భారీగా ప్రయోజనం చేకూర్చారు. సర్కారు సొమ్ముతో స్వప్రయోజనాలు పొందేందుకు సరికొత్త దోపిడీకి తెరతీశారు. అధికారికంగా ఈ విషయం బయటికి రాకుండా 274 కోట్ల రూపాయలు దోపిడీ చేశారు. రామ్ ఇన్ఫో అనే సంస్థను ముందు పెట్టి వైసీపీకి ఎన్నికల వ్యూహకర్తగా పనిచేసిన ఐపాక్కి నిధులు మళ్లించినట్లు ఆరోపణలు వస్తున్నాయి. వాలంటీర్ల శిక్షణకు ఎంపిక చేసిన రామ్ ఇన్ఫో శిక్షణ ఇచ్చిందైతే లేదు, కానీ ఆ పేరిట ఆ సంస్థకు సొమ్ములు చెల్లించారు. శిక్షణ కార్యక్రమాలను పరోక్షంగా Jagan ఆత్మీయ సంస్థ ఐప్యాక్నే చేపట్టింది. సర్కారు చెల్లించిన 274 కోట్లు సింహభాగం ఐప్యాక్ టీంకే వెళ్ళింది అనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. అంటే ఇప్పుడు మొన్న ఈ లిక్కర్ స్కామ్ ఎలా అయితే జరిగిందన్నారు, అందులో అదైతే ఇంకా వేల కోట్ల కుంభకోణం, ఇది వందల కోట్ల కుంభకోణం, 274 కోట్ల రూపాయలు అనమాట ఇక్కడ వీళ్ళు చెబుతున్న లెక్క. ఇందులో మరి ఈ రామ్ ఇన్ఫోకి నిజంగా ఎంత ఇచ్చారు, లేదంటే ఐప్యాక్కు సంబంధించిందే ఈ రామ్ ఇన్ఫో సంస్థ, ఎందుకంటే ఐప్యాక్ సంస్థ శిక్షణ ఇచ్చిందని చెప్పి వీళ్ళే చెప్తున్నారు. అంటే వాలంటీర్లకు శిక్షణ అయితే ఇచ్చారు, ఆ శిక్షణ ఇవ్వడానికి ఎంత ఖర్చు అయితే పెట్టాలి, అది 274 కోట్లు పెట్టాలా 2 కోట్లు పెట్టాలా అనేది ఓకే, అది ప్రభుత్వం చూసుకుంటుంది, ఎంక్వైరీ వెళ్తుంది. కానీ ర్యామ్ ఇన్ఫో సంస్థ పేరుతో ఐప్యాక్కి ఇచ్చారా, లేదంటే ర్యామ్ ఇన్ఫో సంస్థ అనే దానికి ఇచ్చి ఐప్యాక్తో శిక్షణ ఇప్పించేసి ఆ డబ్బులు ఎవరైనా తినేశారా, ఇది ఇప్పుడు తేలాల్సి ఉంది. దీని మీద కూడా మళ్ళీ ఇప్పుడు ఎంక్వైరీలు వేసి ఇందులో కీలకంగా వ్యవహరించిన వ్యక్తుల్ని మళ్ళీ ఇందులో దీనికి ఒక సిట్ వేసి మళ్ళీ అందులో A1, A2, A3 అని పెట్టి వాళ్ళను కూడా అదుపులో తీసుకొని లాస్ట్కి ఈ డబ్బులు ఎక్కడికి వెళ్ళినాయి, Jagan కే చేరినయ్యా అని తెలుస్తారా అంటే ఏదో కేసులో Jagan ని లాగాలి కాబట్టి ఇప్పుడు లిక్కర్ స్కాము అది కూడా కుదరకపోతే ఇది వాలంటీర్ల స్కాము, ఇలాగ ఏదో స్కామ్ తెర మీద తీసుకొస్తారేమో చూద్దాం.